Abdomen exercise చేయడానికి you take a proper mat and proper warm up exercise. So complete proper warm up exercise. ఈరోజు మనతో వర్కౌట్ చేయడానికి మనతో పాటు Yeah, right.
రాధిక గారు ఉన్నారు. సో Viewers చూసారు కదా, మనతో పాటు వర్కౌట్ చేయడానికి రాధిక గారు ఉన్నారు. సో ఆవిడ చేసి చూపిస్తారు belly fat ఎలా తగ్గించుకోవచ్చు ఏంటంది సార్ చెప్తూ ఉంటారు.
రైట్. సో దీన్ని మళ్ళీ చెప్తున్నామండి, క్యాలరీస్ అనేవి మనము కొంచెం వాకింగ్లో 20 మినిట్స్ వాక్ చేసుకోవచ్చు కూడా, ఇంట్లోనే ఉండి 20 మినిట్స్ వాక్ చేసుకోవచ్చు. సో ఆ వాక్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా ఈ బెల్లీ ఎక్సర్సైజ్ చేసుకుని ఇంకా కొంచెము బెనిఫిట్ ఉంటాయి అన్నమాట.
Okay.
Okay, right. First come to the sitting position అనమాట ఇది. ఓకే, సో సిట్టింగ్ పొజిషన్లో ఏంటి మనం ఏం చేస్తున్నామంటే ప్రాపర్గా ఇక్కడ చూసారు కదా, this is proper mat తీసుకోవడం అండ్ బాడీ అనేది లోవర్ బాడీ అనేది హీల్ పైన ఉంది ఇక్కడ అండ్ నీ ఫోల్డెడ్ ఉంది, right?
అవును sir. Yes sir.
Knee folded. And అలాగే ఇక్కడ దీన్ని రష్యన్ ట్విస్ట్ అంటారు.
Russian twist.
Twist.
Okay.
Okay, so posture నుంచి మనం ట్విస్ట్ అవ్వడం అనమాట. Okay, so hold the first seat, holding the dumbbell or holding the water bottle, your choice.
Okay.
Now push here side, take your right side and come back to center.
Okay.
Same take to another side. ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, స్లైట్గా pushing towards back And తర్వాత మళ్ళీ మనము సైడ్ తీసుకొస్తున్నాము.
Okay. Yes sir.
నా ఇక్కడ ఏంటంటే right, go back. So exhale and inhale method. Okay, so go for side, exhale and inhale, exhale and inhale.
Yes sir. Inhale.
So ఇక్కడ ఏమవుతుంది, డెఫినెట్గా మనకు మిడ్ యాబ్ అనేది వర్కౌట్ అవుతుంది, మిడ్ అబ్డమన్ అనేది ఎక్కువగా వర్కౌట్ అవుతుంది.
Okay.
అండ్ ప్యాసివ్గా మాత్రం ఆబ్లిక్ కూడా వర్కౌట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ డెఫినెట్గా అగైన్ ప్యాసివ్గా దీన్ని మనము స్పైన్ వర్కౌట్ కూడా అవుతూ ఉంటుంది. మీరు చూడండి, your total balance is on the right abdominal and so ప్యాసివ్గా spine కూడా వర్కౌట్ అవుతుంది.
Yes sir.
Exhale and inhale, that's really good.
Okay.
Another side again, right. 5 more go. So ఇక్కడ ఏంటి, మనము లింబ్స్ అనేవి లోవర్ బాడీ అనేది Moment లేకుండా ఓన్లీ అప్పర్ body మాత్రమే మూమెంట్ అవుతుంది.
Yes. Upper body మాత్రమే మూమెంట్ ఉంది sir. Yes sir.
So అంతే. So that is the basic things you have to note అనమాట.
ఓకే.
సో చాలామంది ఏంటంటే అంత బాడీ అనేది మూమెంట్ చేస్తూ ఉంటారు ఫాస్ట్ ఫాస్ట్గా. So it's you can see it's done so easily, right?
Okay.
So తను ఇప్పుడు she has done more than 15 times. So repetitions అనేది ముందుగా బిగినర్స్ 10 రెపిటేషన్స్ చేసుకోవాలి. రైట్ అండ్ లెఫ్ట్ కలిపి 1 రెపిటేషన్ అవుతుంది. సో అలా 10, 15, 20 చేసుకోవచ్చు.
Okay.
సో ఒక Exercise తర్వాత 30 సెకండ్స్ అనేది మినిమంగా మనం కొంచెము ఒక రిలాక్సేషన్ ఇవ్వాలి.
Okay. Okay.
Okay, అంటే నెక్స్ట్ మజిల్కి మనం ప్రిపేర్ చేస్తున్నట్టు అవుతుంది, right?
Okay.
So that is Russian twist.
Okay.
So next ఇక్కడ మనం చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే క్యాలరీస్ గురించి చెప్పాం కదా.
Yes sir.
సో బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది ఇంపార్టెంట్. అండ్ తొందరగా ఫ్యాట్ రెడ్యూస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ప్రాసెస్ ఫుడ్ అనేది తగ్గించుకోవాలి. ప్రాసెస్ ఫుడ్ అంటే తెలుసు కదా మీకు. సో లైక్ బిస్కెట్స్ కావచ్చు, ఎక్సెసివ్ అందులో చాలా అందులో షుగర్స్ కంటెంట్ ఉంటాయి. సో క్యాలరీస్ ఫాస్ట్గా గ్రో అవుతాయి. అలాగే ఫ్రైడ్ ఐటమ్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు మైదా ఐటమ్స్ కావాలి.
అవును సార్.
సో ఇలాంటివన్నిటిని తగ్గించుకొని ప్రాపర్ ఒక మంచి healthy vegetables and healthy food తీసుకుంటే మనకు రిజల్ట్ తొందరగా వస్తుంది.
మంచి ప్రోటీన్ గల ఫుడ్ తీసుకుంటే దాంతోపాటు ఎక్సర్సైజ్ చేస్తే తొందరగా కొంచెం ఫ్యాట్ అనేది తగ్గుద్ది.
ఇక సో ఫ్రైడ్ ఐటమ్స్ అనేది ఇక్కడ చాలా మందికి అర్థం కాదు. ఏంటంటే మనం ఒక 10 grams of fried food తీసుకుంటే 10 grams, just 10 grams, so డెఫినెట్గా మనకు క్యాలరీస్ 100 క్యాలరీస్ పెరుగుతాయి,
10 grams 100. అమ్మో.
90 to 100 calories. For just example ఒక chips packet, for example I'm saying, if you have taken a 100 grams chips packet, so ఆటోమేటిక్గా అక్కడ ఏమైంది, 1000 క్యాలరీస్ అనేవి ఆటోమేటిక్గా స్పైక్ అవుతుంది 1000.
రైజ్ అయిపోతాయి స్పైకా.
సో అలా మీరు ఇమాజిన్ చేసుకోండి, if a person is taking one burger, <laughs> one chips packet, one cool drink, that your 2000 calories is done.
అవును సార్. 2000, 3000 ఇంకా పెరిగిపోతూ ఉంటుంది సార్ తింటూ ఉంటే.
ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. సో the క్యాలరీస్ అనేవి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి అనమాట. So calories are more important. So చాలామంది నేను ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నాను, ఎంత జాగింగ్ చేస్తున్నాను, రిజల్ట్ రావాలంటే ఎందుకు వస్తుంది అంటే ఇవన్నీ ఉంటాయి.
yes sir. ఇవన్నీ ఇలా తినేస్తూ ఉంటుంటే క్యాలరీస్ పెరిగిపోతూ ఉంటారు.
అండ్ ఇంకోటి తర్వాత మళ్ళీ the subject will go on deep అనమాట. ఇంకోటి ఏంటంటే అన్నిటికీ ముఖ్యమైన కారణం స్లీప్ అనమాట. ప్రాపర్ Sleep ఉంటే డెఫినెట్గా మన బాడీ ఫంక్షన్ కరెక్ట్గా ఉంటే రిజల్ట్స్ కూడా తొందరగా ఉంటాయి.
Yes sir.
Diet and sleep is also more important.
Okay.